మీ దీవెనలతో ఉన్న మన ఇందిరమ్మ ప్రభుత్వం ఆడబిడ్డల చిరకాల కోరిక ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలనే కోరిక కొత్తగూడెం నియోజకవర్గంలో ఈ పండగ రోజు నాడు మనం లబ్ధిదారులకి సర్టిఫికెట్లు ఇవ్వటం జరుగుతుంది. ఆ దేవుడు దయతో ఇందాక సాంబశివరావు గారు చెప్పినట్లు ఇది మొదటి విడతే ఇస్తున్నాం. ఈ నియోజకవర్గంలో ఉన్న ఆడబిడ్డలే కాదు, రాష్ట్రంలో ఉండే ప్రతి ఆడబిడ్డ, ప్రతి పేదవాళ్ళకి మీ దీవెనలతో ఉన్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వం విడతల వారీగా అర్హులైన ప్రతి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా ఇస్తుంది. ఇది మొదటిసారి ఇచ్చే కార్యక్రమం కాబట్టి నాకు రాలేదు అని ఏ ఆడబిడ్డ కూడా నిరుత్సాహంతో ఉండాల్సిన అవసరం లేదు. దీన్ని మీరు ప్రత్యేకంగా గమనించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ ఇందిరమ్మ ఇల్లు గడిచిన పది సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పేపర్లో బొమ్మలేపీయటమో, టీవీల్లో బొమ్మలు చూపించటమో చూపించి నీ కొడుక్కి పెళ్ళైతే కొడుకు కోడలు ఏ గదిలో పడుకుంటారు, నీ బిడ్డకి పెళ్ళైతే అల్లుడు బిడ్డ ఏ గదిలో పడుకుంటుంది అని మాయమాటలు చెప్పి ఊహాజనకమైన ఇల్లు మీకు చూపించి ఆనాటి ప్రభుత్వం కాలయాపన చేసి రెండుసార్లు అధికారంలోకి వచ్చిన పేదోళ్ళ ఆడబిడ్డ కోరిక కోరికలాగానే ఆనాటి ప్రభుత్వం ప్రజల కష్టాన్ని విస్మరించి వారి స్వార్థానికి పనికొచ్చే కార్యక్రమాలు చేసింది తప్ప పేదోడి ఇల్లు ఇవ్వాలనే ఇంగిత జ్ఞానాన్ని కూడా ఆనాటి ప్రభుత్వం మర్చిపోయింది. మీ దీవెనలతో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయింది. మొదటి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్ళు ఇస్తున్నాం. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇళ్ళు ఇస్తున్నాం. గౌరవ కలెక్టర్ గారికి వేదిక మీద నుంచి ఆదేశిస్తున్నాను, ప్రతి నియోజకవర్గానికి అదనంగా మరొక పదిహేను వందల ఇళ్ళు బఫర్ లిస్టులు కూడా తయారు చేయాలని చెప్తున్నాను. ఇది ఒక కొత్తగూడెం నియోజకవర్గానికే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టించడమే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే అది ఇందిరమ్మ ప్రభుత్వం. ఏ ఊళ్ళోనైనా గుడి ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ ప్రతి ఊళ్ళో రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు లేని గ్రామము ఉండదనైతే ధైర్యంగా చెప్పగలుగుతాను.
ఈ నాలుగున్నర లక్షల ఇళ్లలో ఇప్పటికే రెండు లక్షల యాభై వేల ఇళ్లు పైచిలకు వడివడిగా పనులు జరుగుతున్నాయి. మిగిలిన రెండు లక్షల్లో సుమారు లక్ష ఇరవై వేల ఇళ్లు లబ్ధిదారులు ఇంకా ఫైనల్ అయ్యాయి. ఇంకా అరవై డెబ్బై వేల మంది ఫైనల్ చేయాల్సి ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో అవి కూడా ఆ నియోజకవర్గానికి సంబంధించిన వారు ఫైనల్ చేస్తారు. ప్రతి సోమవారం నాడు ఫౌండేషన్ కట్టుకుంటే లక్ష రూపాయలు, స్లాబ్ లెవెల్ కట్టుకుంటే లక్ష రూపాయలు, స్లాబ్ వేస్తే లక్ష రెండు లక్షల రూపాయలు, గోప్రవేశం చేసేటప్పుడు మరొక లక్ష, అన్నీ కలిపి ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమాన్ని పేదోడి కల నెరవేర్చాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకి ఈ ప్రభుత్వం ఈనాడు వడివడిగా ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాన్ని పేదోళ్ళకి అందిస్తుంది. తక్కువలో తక్కువ నాలుగు వందల చదరపడుగులు కట్టుకోవాలి, ఎక్కువలో ఎక్కువ ఆరు వందల చదరపడుగులు లోపే కట్టాలి. ప్రతి ఇంట్లో ఒక చిన్న కిచెను, ఒక బాత్రూము కూడా ఉండాలి. ఇంతకు మించి ఏరే రకమైన ఏ నిబంధనలు దీంట్లో లేవు. డబ్బులిచ్చే బాధ్యత మీ ప్రభుత్వాన్ని, మాది. కాబట్టి దయచేసి ఎవరైనా సొల్లు కబుర్లు చెప్తే, మాయ కబుర్లు చెప్తే, మాయ మాటలు చెప్తే మీరెవ్వరూ నమ్మనవసరం లేదు. ఏ ఒక్క ఆడబిడ్డ కూడా ఒక్క రూపాయి కూడా ఎవరికి ఏ రూపంలో ఇయ్యాల్సిన అవసరమూ లేదు. డైరెక్ట్గా మీ ఖాతాలోకే ఈ ఐదు లక్షల రూపాయలు జమ అవుతాయి. కాబట్టి ఆడబిడ్డలంతా ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వేలాది మంది ఆడబిడ్డలు ఈనాడు ఇక్కడికి వచ్చారు. ఈ తొలి ఏకాదశి నాడు ఈ ఇల్లు కార్యక్రమం వడివడిగా తొందరగా కట్టుకొని తొందరగా ప్రభుత్వ పక్షాన డబ్బులు మీ ఖాతాల్లో జమ చేసే బాధ్యత మాది అని కూడా తెలియజేస్తున్నాను. ఇందిరమ్మ ప్రభుత్వం మీ దీవెనలతో వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఆడబిడ్డలకు ఇచ్చిన ప్రభుత్వం మీది.
ఐదు వందల రూపాయలకే గ్యాస్ ముద్దిచ్చిన ప్రభుత్వం మీది. పేదోడికి జబ్బు చేస్తే పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా మీ ఖాతాల్లో జమ చేస్తుంది. ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఉచితంగానే ఒక్క రూపాయి కూడా ఛార్జీ లేకుండా ప్రయాణ సౌకర్యాన్ని మీ ప్రభుత్వం ఈనాడు కల్పించింది. మొన్న ఉగాది నుంచి ప్రతి ఆడబిడ్డకి సన్న బియ్యం ఇస్తుంది మీ ప్రభుత్వం. ఇందాక సాంబశివరావు గారు చెప్పినట్లు పది సంవత్సరాలలో కొత్త రేషన్ కార్డు లేదు, కొత్త పేరు రేషన్ కార్డులో చేర్చలేదు. ఇప్పటికే పేర్లు చేర్చాం, కొంతమందికి కార్డులు ఇచ్చాం. మిగిలిన వాళ్ళకు కూడా ఈ రాబోయే వారం రోజుల్లో అర్హులైన ప్రతి వాళ్ళకి కొత్త కార్డు, రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకోబోతున్నాం. అంతేకాదు, ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం చెప్పాను, రైతును రాజును చేయాలని. ఆనాటి పది సంవత్సరాల ప్రభుత్వంలో రుణమాఫీ చేసింది వాళ్ళు పదిహేడు వేల కోట్లు. మీ దీవెనలతో ఉన్న ఇందిరమ్మ ప్రభుత్వం పది నెలల్లో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది. సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుంది. నాలుగు రోజుల క్రితం టింగ్ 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 అంటూ మీ ఖాతాలలో ప్రతి ఎకరాకి రెండు విడతలుగా పన్నెండు వేల రూపాయలు తొమ్మిది రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుకి భరోసా ఇచ్చిన ప్రభుత్వం మీ ఇందిరమ్మ ప్రభుత్వం. ఈ కార్యక్రమాలన్నీ డబ్బుండి చేయటంలా, డబ్బు లేకపోయినా పేదోడి కష్టాలు తెలిసిన మన ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండాలనే తపనతో ఉన్న మన ప్రభుత్వం పేదోడికి భరోసాని కల్పించాలి, రైతన్నకి భరోసాని కల్పించాలి, నిరుద్యోగ యువతకి మరింత అండగా ఉండాలని ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంది. భవిష్యత్తులో మీ దీవెనలు ఈ ప్రభుత్వానికి ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాదు, ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఈ మధ్య ఎలా అవాక్కులు చవాకులు పేలుతున్నారో చూస్తున్నాం. ఆనాడు వారు అధికారంలో ఉన్నప్పుడు గోదావరి నీటిని కృష్ణాకి తరలించుకుపోయే, కృష్ణా ప్రాంతానికి, ఆంధ్ర ప్రాంతానికి తరలించుకుపోయే కార్యక్రమానికి వారు మద్దతు ఎలా పలికారో మనకు తెలియంది కాదు. గోదావరి బేసిన్ నీటిని పెన్నా బేసిన్ నీటికి తీసుకెళ్లే కార్యక్రమానికి అసలు శ్రీకారం చుట్టిందే ఆనాటి ప్రబుద్ధులు, ఆ దొరవారి సమక్షంలోనే జరిగింది. కానీ దాన్ని కప్పిపుచ్చి చేపల పులుసు చేపల పులుసు తినొచ్చి మళ్ళీ ఈనాడు ఆ నిందంతా ఇందిరమ్మ ప్రభుత్వం మీద వేయాలని చూస్తున్నారు. కానీ వారు ఒకటి గమనించాల్సింది ఉంది. ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ప్రాణహిత చేవెళ్ళ అంటే ప్రాణహిత అంటే గోదావరి నుంచి చేవెళ్ళ కృష్ణా బేసిన్కి ఆనాటి ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్వర్గీయ దివంగత నేత కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు శాంక్షన్ అయింది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత.